తుమ్మికపల్లి గ్రామంలో వాగ్దేవి విద్యా సంస్థల ఆధ్వర్యంలో ఘనంగా శ్రీ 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 వీరాంజనేయ స్వామివారి జయంతి వేడుకలు. వివరాల్లోకి వెళ్తే, విజయనగరం జిల్లా కొత్తవలస మండల కేంద్రంలో స్థానిక తుమ్మికపల్లి గ్రామం వద్ద ఉన్న శ్రీ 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 వీరాంజనేయ స్వామి వారికి ఉదయం నుంచి తమలపాకు పూజలు, సింధూరాభిషేకం, నిమ్మకాయ దండలు సమర్పించి భక్తులు పెద్ద ఎత్తున వెళ్లి స్వామివారి దర్శనం చేసుకున్నారు. ఈ కార్యక్రమంలో భాగంగానే వాగ్దేవి విద్యా సంస్థల అధినేత కోటిన మహేశ్వరరావు ఆధ్వర్యంలో ఓంకారాశ్రమంలో భారీ అన్నసమారాధన కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో తుమ్మికపల్లిలో ఉన్న ప్రజలు, భక్తులు పెద్ద ఎత్తున పాల్గొని స్వామివారి ప్రసాదం స్వీకరించారు. ఈ యొక్క జయంతి వేడుకల్లో తుమ్మికపల్లి గ్రామ ప్రజలు, పెద్దలు, వాగ్దేవి విద్యా సంస్థల ఉపాధ్యాయులు, విద్యార్థులు తదితరులు పాల్గొన్నారు. వ్యాపారం మీది, ప్రచారం మాది. మీ యొక్క వ్యాపారంను శుభాకాంక్షలు తెలియజేయాలనుకుంటే వెంటనే ఈ క్రింది నంబర్కి సంప్రదించి FTP న్యూస్లో యాడ్స్ పొందండి.
మరిన్ని ఇంట్రెస్టింగ్ వార్తల కోసం లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.